ఫ్రెండ్స్, ఈ ఇంట్లో మాత్రం దేవుని రూమ్ మాత్రం హైలైట్గా ఉంది. వర్క్ కూడా నీట్గా వచ్చింది. దేవుని రూమ్ ఒకటే కాదు, కిచెన్, అలాగే బాత్రూమ్స్, అలాగే వెలివేషన్స్, అలాగే ఫ్రంట్ వెలివేషన్లో టైల్స్ కూడా వేసాం. ఎక్సలెంట్గా వచ్చింది వర్క్ చూడండి. ఈ ఫ్రంట్ వెలివేషన్లో టైల్స్ వర్క్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. డిజైన్ కూడా డిఫరెంట్గా కనిపిస్తుంటుంది మనకి. ఇది టైల్స్ అనుకోరు చాలామంది, ఇది బ్రిక్స్ టైప్లో ఉంది కాబట్టి చాలామంది టైల్స్ అనుకోరు, మనకి స్ట్రక్చర్ పెట్టి అట్లా వచ్చింది అనుకుంటారు. చూడండి టైల్స్ ఇవి. సో అలాగే ఈ ఇంట్లో మాత్రం దేవుని రూమ్ టైల్స్ మాత్రం నాకు మాత్రం హైలైట్ అనిపించినాయి. ఈ మధ్య కాలంలో తక్కువ ఈ టైప్ ఆఫ్ టైల్స్ వేయడము, చాలా రోజుల తర్వాత వేసినాను. అలాగే ఇక్కడ ఈ వెలివేషన్ గురించి, ఈ వెలివేషన్కి ఎంత రేట్ అవుతుందనేది కూడా ఒక వీడియో కవర్ చేశాను చూడండి. So marble type 2x4 elevation tiles అండి ఇవి మైన్ డోర్కి. అలాగే మన వర్క్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ elevation tiles work. అలాగే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తారు. ఈ మధ్యకాలంలో లైక్ అనేది చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. నేను చేసిన ప్రతి ఒక్క బిల్డింగ్ వర్క్ కూడా మన ఛానల్లో వస్తుంది. సో వెల్వేషన్ మాత్రం హైలైట్గా వచ్చింది. అలాగే కింద చూడండి పార్కింగ్ టైల్స్, పార్కింగ్ టైల్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ముఖ్యంగా ఎవరైతే రఫ్ ఎక్కువ ఉండాలనుకుంటారో వాళ్ళకైతే మాత్రం ఈ పార్కింగ్ టైల్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. అందరూ డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది చూడండి. ఇంకా కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు కన్నా ప్లేస్ ఎక్సలెంట్గా ఉండు, కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి మీకు ఎక్కువ కనపడదు. డిఫరెంట్గా ఉంది వెల్వేషన్ కావచ్చు, పార్కింగ్ టైల్స్ కావచ్చు. ఇంకా వర్క్ ఇంకా పెండింగ్ ఉంది. ఇంకా ముందర గేట్ పిల్లర్కి గ్రానైట్ వర్క్ కూడా చేయాలి. అలాగే పైన పిఓపి వేసారు చూడండి, చాలా మంది పిఓపి వేసినారు చూడండి. వీళ్ళు ఎంత డిఫరెంట్గా ఉందో. ఆ పిఓపి వల్ల మనకి ఎలివేషన్ అనేది హైలైట్ కనిపిస్తుంది ముందర. సో ఇంకా వర్క్ జరుగుతుంది. బిల్డింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఒక వీడియో కవర్ చేస్తాను. ఎందుకంటే ఇంట్లో లోపల బుద్ధుడి ఫోటో అనేది వేపిస్తారు కాబట్టి బిల్డింగ్ మొత్తం అయిపోయి నుంచి ఒక వీడియో కవర్ చేస్తాను. చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. దాదాపు 30,000 రూపాయల పైన ఉంటుంది ఆ బుద్ధుడి ఫోటో అనేది. ఆర్డర్ పెట్టి చేపిస్తున్నాం కాబట్టి తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నాకు తెలిసి ఈ ఇంట్లో బుద్ధుడి ఫోటో అనేది హైలైట్గా ఉంటుంది. రాధాకృష్ణుడి ఫోటో అలాగే బుద్ధుడి ఫోటో రెండు. సో ఇంకా పెండింగ్ ఉంది వర్క్, ఇంకా మంది కూడా వర్క్ ఇంకా అక్కడక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది. చాంబర్లు పెట్టేటి ఉన్నాయి. చాంబర్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఫుల్ వీడియో చేస్తాను. సో ఈ టైల్ ఎవరికైనా ఉపయోగపడతాయని చెప్పి పార్కింగ్ టైల్, అలాగే వెలివేషన్ టైలు, లోపల దేవుని రూమ్, కిచెన్, బాత్రూమ్ ఎవరికైనా ఉపయోగపడవచ్చు. అంత బాగుండాయి డిజైన్స్. ఈ పార్కింగ్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది. రింగులు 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 రింగులు. ఈ పార్కింగ్ టైల్స్ డిజైన్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు కూడా.
అలాగే మన ఛానల్లో ఇలాంటివి చాలా ఉంటాయి, ఛానల్ ఓపెన్ చేసి చూడండి. అలాగే ఇక్కడ మళ్ళీ సామాన్లు కడుక్కునేది, పాత్రలు కడుక్కునేది, ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఈ డిజైన్ వేయించుకున్నారు వీళ్ళు. అంటే పాత్రలు కడిగినప్పుడు కొద్దిగా రఫ్ తక్కువ ఉండాలని చెప్పి ఈ డిజైన్ వేయించుకున్నారు. అలాగే చుట్టూ గోడలకు ఎగురుకోకుండా బ్లాక్ టైప్లో వాల్ టైల్స్ అనేది వేయించుకున్నారు. మళ్ళీ చూడండి, ఈ పక్క మాత్రం మామూలు అదే డిజైన్లే, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మనుషులు పారాడతారు కాబట్టి కొద్దిగా రఫ్ ఉండేది తీసుకున్నారు. ఇదంతా చూడండి, వర్క్ మాత్రం హైలైట్గా వచ్చింది. సో మన వర్క్ బాగుందా బాగాలేదని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇది బయట బాత్రూమ్, ఇంకా లోపల బాత్రూమ్లు రెండు ఉన్నాయి, దేవుని రూమ్, కిచెన్ ఉంది. ముఖ్యంగా దేవుని రూమ్ మాత్రం ఇంట్లో హైలైట్. ఇక్కడ కొద్దిగా చాంబర్ వర్క్ ఉంది. చాంబర్ వర్క్ ఇదంతా ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియో కవర్ చేస్తాను. మన ఛానల్లో చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దాదాపు 89% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్లో.
లోపలికైతే వెళ్తున్నాం. ఇది లోపలండి. ఇంకా ఇదంతా క్లీనింగ్ చేయాలి. గ్రానైట్ మొత్తం వర్క్ అంతా అయిపోయింది. సో మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్. అలాగే సీలింగ్ చూడండి, పిఓపి డిజైన్ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సింపుల్గా, ఓవర్ లేకోకుండా సింపుల్గా ఉంది చూడండి, జెడ్ టైప్లో. అలాగే ఇక్కడ చూడండి సెల్ఫ్లు పెట్టారు. సెల్ఫ్లు కూడా బాగా ఎక్కువ పెట్టుకున్నారు. వుడ్ వర్క్ చేయించుకునేప్పుడు బాగా నీట్గా వస్తుంది. సో అలాగే ఇది బాత్రూమ్ అండి. ఇంకా ఇక్కడ కడపమని కట్టలేదు, ఇంకా కట్టాలి. ఇది మొత్తం బాత్రూమ్. అలాగే కింద డార్క్ రెండు, వైట్ రెండు హైలైటర్లు, ఒక వైట్, పైన డార్క్, మొత్తం 7 అడుగులు ఇది. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సేమ్ చూడండి, డిజైన్ బాగుంది. ఇది కూడా సేమ్ టు సేమ్, రెండు డార్క్, ఒక వైట్, రెండు హైలైటర్లు, ఒక వైట్, పైన డార్క్. రెండు బాత్రూమ్లు ఒకటే కలరే. సో ఈ బాక్స్ వచ్చి మనకి 240 రూపాయలు పడింది. బాగుంది కదా టైల్స్. కింద కూడా అంతే, 1 by 1.
అలాగే లోపల కిచెన్ చూద్దాం ఇప్పుడు. ఇది కిచెన్ చూడండి. కిచెన్ కూడా సింపుల్గా బాగుంది. చాలామంది ఈ గ్రానైట్ రేట్ గురించి చెప్పమంటున్నారు. సో కిటికీలకి వేసే గ్రానైట్ రేట్ ఎంత అవుతుంది, గ్రానైట్ ఎంత పడుతుంది అంటున్నారు. సో గ్రానైట్ ఎంత పడుతుందో మీరు చూసుకోండి. ఒకవేళ రేట్ అయితే చెప్తా నేను. చూడండి, 4 వేసినాను, సారీ 5 వేసినాను. డైమండ్ టైపు కిచెన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చాలామంది వైట్లో వేసుకుంటారు, డార్క్లో వైట్లో వేసుకుంటారు, వీళ్ళు డార్క్లో వేసుకున్నారు. అలాగే ఇక్కడ ఒక ఫ్లేవర్ వేసాను చూడండి. అలాగే చూడండి గ్రానైట్ వర్క్. అది క్లీనింగ్ చేయాలి, క్లీనింగ్ చేసి నుంచి మళ్ళీ సపరేట్ ఒక వీడియో చేస్తాను. అలాగే డైనింగ్లో కూడా చూడండి పిఓపి, అలాగే కిచెన్లో కూడా పిఓపి చేపించారు. అలాగే డిజైన్ చూడండి ఎంత బాగుంది కదా, సింపుల్గా ఉంది పిఓపి డిజైన్. దీని గురించి ఒక సపరేట్ అయితే చేస్తాను వీడియోను, రేట్ ఎంత అని చెప్పి. ఇది చూడండి, ఇది దేవుని రూమ్. దేవుని రూమ్లో వర్క్ మాత్రం హైలైట్, అలాగే టైల్స్ కూడా హైలైట్. ఇది బాక్స్ వచ్చి మనకి 240 రూపాయలు పడుతుంది ఒక బాక్స్ చూడండి. అలాగే 3 అడుగులు వేసినాం, 3 అడుగుల పైన ఒక గోల్డ్ పట్టి అయితే వేసినాం. మళ్ళీ 2 అడుగులు, 2 అడుగుల పైన మళ్ళీ ఒక గోల్డ్ పట్టి, పైన 2 అడుగులు. కింద పూజ సామాన్లు పెట్టుకున్నా కూడా మనకి హైట్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఒకవేళ వాళ్ళ బండి వేయించుకున్నా కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. సో అలాగే మన వర్క్ ఎలా ఉందని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో రెగ్యులర్గా మనం వర్క్ చేసిన ప్రతి ఒక్క బిల్డింగ్ వస్తుంది. చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.